జన్మదినాన్ని మేము సాలిడారిటీగా ఆయనకు అండగా ఉండాలనేటువంటి భావంతో ఎక్కువ మంది రక్తదానానికి వచ్చారు. అంటే అంగులు ఆర్భాటాలు లేకుండా ఒక నిజమైనటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం. ఎందుకంటే మదర్ తెరిసా మాట్లాడే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్ననేటువంటి భావంతో ఫ్లెక్సీలో, కేకులో ఆడంబరాలకు పోకుండా మళ్ళీ మన
వస్తుంది భాష కొంచెం వెనక్కి భాష.
నాయకుడి యొక్క జన్మదినం భారతదేశం గర్వపడే విధంగా రక్తదానంతో పేదవాడికి అండగా ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం రావాలన్నటువంటి కసితోటి ఈరోజు కార్యకర్తలు వచ్చారు.
ఓకే ఓకే మామ, thank you.
ఎందుకంటే పేదవాడి ఆర్తనాదం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటాడు, life should be greater than long. దివ్య జీవితం కావాలి, దీర్ఘ జీవితం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 47 ఏళ్ల సంవత్సరంలో ముఖ్యమంత్రి అయినప్పుడే ఈరోజు భారతదేశంలో చిన్న వయసులో ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రతి ప్రధానమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూశాడు. ఎందుకంటే కరోనాలో కూడా నైట్ కరోనా భయపడకుండా ఈ సమాజం ఉందంటే అటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండబట్టి. అందుకని ప్రతి పేదవాడు అంత ప్రపంచం వణికిపోయింది కరోనాకి. అటువంటి టైంలో కూడా గర్వపడే విధంగా తీర్చిదిద్దాడు పేదవాడిని. అటువంటి వ్యక్తి ప్రజల్లో ఓడిపోయినా కూడా ప్రజల మనసును మళ్ళీ ఈ రోజున ఎందుకు వాడొచ్చామా అతన్ని అనేటువంటి భావంతో రిట్రాస్పెక్ట్ ఆత్మ పరిశీలన చేసుకొని మళ్ళీ ఈ యొక్క జన్మదినం రోజున మళ్ళీ రౌడిజం చేసాం, అవి చేసో కాదు, ప్రజల మనసు దోచుకునేటువంటి కార్యక్రమాలు చేయాలనేటువంటి భావంతో వచ్చారు.
Venugopal Reddy గారు, వేణుగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అందుకని ఆయన జన్మదినం సందర్భంగా జగన్మోహన్ మళ్ళీ 7 సీట్లు గెలుస్తాం, మళ్ళీ గుంటూరు ఎంపీ కూడా గెలుస్తాం, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలోనే మళ్ళీ విపరీతమైన మెజార్టీతో అన్ని సీట్లు గెలుస్తామని చెప్పి ఆ పదే పనిలో ఉంటామని చెప్పి తెలియజేస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ చెప్పుకోవడానికి ఏమీ లేదు.
అందుకని నెగిటివ్ కార్యక్రమాలు చేస్తే అది మీద ఎక్కువ వెళ్తా ఉంది. ఎవడు పెన్ను పట్టుకున్నా, ఎవడు ఏదైనా చిన్న ఇది పెట్టినా కానీ, విమర్శించినా కానీ తగమైన జైళ్ళు, పోలీసులు. అసలు పోలీసులు ఆడవాళ్ళకి రక్షణ, రాష్ట్రంలో పేదవాడికి రక్షణ ఏం పోయినాయి? ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కక్ష సాధింపుకే ఆ పోలీస్ యంత్రాంగం అంతా పనిచేస్తుంది. జీతమైన గవర్నమెంట్ది, పనులు ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జైలు. అంతేగాని లా అండ్ ఆర్డర్ కానీ, ట్రాఫిక్ కానీ, మంచి మంచి పెద్ద పెద్ద కేసుల్ని ఛేదించడం కానీ ఏమీ లేదు. వైఎస్ఆర్ నాయకుడు 1902 రోడ్డు మీద ఉన్న ఫ్లెక్సీలు చేస్తారు. మనసులోంచి జగన్మోహన్ తీసేయలేరు కదా. They cannot remove from the hearts of the below poverty. పేదవాడి గుండె చప్పుడులోంచి జగన్మోహన్ తీయడం ఎవడి వల్ల కాదు, అర్థమైందా? అందుకని ఆ గుండెల్లో పెట్టుకుంటున్నారు. అందుకని డెఫినెట్గా ఫ్లెక్సీలు పోతే పోయినాయి, ఏం దాని గురించి వాళ్ళు చేసలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా పండగ దినం లాగా ఉంది. జగన్ జై జగన్. ఎవరు మేనేజర్ గారు?
జానీ.
మా.
తర్వాత మళ్ళా వచ్చిన వాళ్ళకు కూడా వరుసనే సర్టిఫికెట్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరుపుకుంటామని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. లేదు 54కే వస్తే కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జమిలి ఎన్నికలు వస్తాయంటున్నారు. జమిలి ఎన్నికలు వచ్చినా కూడా ఎన్నికలు మాత్రం అప్పుడే జరుగుతాయంటున్నాడు పాపం చంద్రబాబు నాయుడు గారికి. ఆయన భయం మధ్యలో జరుగుద్దేమోనని. మరి మధ్యలో జరిగిద్దో చివరిలో జరిగిద్దో అది జమిలీ ఎన్నికల నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. పార్లమెంటు నిర్ణయాన్ని ప్రకారం ఆధారపడి ఉంటుంది. అసలు జమిలీ ఎన్నికలు జరుగుతాయా జరగవా, జరిగితే వెంటనే జరుగుతాయా లేకపోతే రెగ్యులర్గా చంద్రబాబు గారు చెప్పినట్టుగా జరుగుతాయా అనేవి మనం కాలం నిర్ణయించవలసింది. 6 మాసాలకే కూటమి ప్రభుత్వం పని అయిపోయిందని మనం చేస్తాం. ఇచ్చిన ఏ వాగ్దానాన్ని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోలేకపోతుంది. ఒకటి నిలబెట్టుకుందని నేను చాలా సందర్భాల్లో చెప్పా. అదేంటంటే 3,000 నుంచి 4,000 చేశారు. దాన్ని కూడా మళ్ళీ ఇవాళ కత్తిరింపు కార్యక్రమం చేస్తున్నారు. ఏమిటంటే వృద్ధుల వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతువుల పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఇంకా ఇతరత్రా ఉన్నటువంటి పెన్షన్లన్నింటినీ కూడా రీవెరిఫై చేసి 50% కట్ చేయాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని నెరవేర్చలేదు. 3,000 నుంచి 4,000 చేశాడు. 4,000 నుంచి దాన్ని 4,000 ఇస్తూనే సుమారుగా 50% ఆఫ్ బెనిఫిషియరీస్ని కట్ చేయాలనేటువంటి ఒక దృక్పథంతో పనిచేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నాడు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి మాటని ఫెయిల్ అవుతున్నారు. వారికి తీవ్రమైనటువంటి వ్యతిరేకత పెరుగుతుంది. అందరూ ఐక్యంగా ఉండండి. ఐక్యమే మన ఆయుధం, విజయమే మన లక్ష్యం అని జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా దీక్ష తీసుకొని మనం ముందు కదిలితే ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.